డ్రగ్స్ అంటున్నారు, మత్తు అంటున్నారు, గుట్కాలు అంటున్నారు, కైనీలు అంటున్నారు, విందులు, వినోదాలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఒకవైపు దేవుని వాక్యాన్ని వింటూ సంతోషిస్తున్నారు, పాపములో నుంచి బయటికి రాలేక ఆ ఊబిలో సతమతమైపోతున్నారు. ప్రేమన వారిలారా, ఉద్యోగాలు రాకపోతే ఇదిగో ఉరికంబానికి వేలాడినట్లుగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండానే వెళ్ళిపోతావా లోకం నుంచి? ఆఫ్టర్ ఆల్ ఉద్యోగం అయ్యా, బతకడానికి కోటి విద్యలున్నవి, నువ్వు బ్రతకడం ఎప్పుడు కష్టం కాదు. ఏదో ఉద్యోగం రాకపోతే ఎందుకు ఆ డిసిషన్ తీసుకుంటున్నావు? నీ భర్త నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు, చచ్చిపోతావా? పుట్టింది ఆయన కోసం కాదు, దేవుడి కోసం. నీ ఓపికను ఇదిగో దేవుడు 10 మందికి చూపించాలనుకుంటున్నాడు. ఎందుకు? ఏదో అనుకున్నది జరగలేదని, ఇక వీళ్ళింతే మారరు అని దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండానే ప్రాణాలు వదులుతున్నావేంటి? మహనీయుడైన యేసుక్రీస్తు చూడు, సిలువ మీద వేలాడుతున్న ఆయన